Tirupatiలోని ప్రభుత్వ ప్రసూతి వైద్యశాల అక్రమాలకు అడ్డాగా మారిందని, దీనిపై జిల్లా కలెక్టర్ స్పందించి విచారణకు ఆదేశించి హాస్పిటల్ సూపరింటెండెంట్పై తగు చర్యలు తీసుకోవాలని tirupati నగర Congress party అధ్యక్షుడు గౌడపేరు చిట్టిబాబు డిమాండ్ చేశారు. శుక్రవారం ప్రభుత్వ ప్రసూతి వైద్యశాలను Congress నేతలతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా tirupati నగర Congress party అధ్యక్షుడు గౌడపేరు చిట్టిబాబు మాట్లాడుతూ, ఆసుపత్రిలో నిబంధనలకు విరుద్ధంగా గర్భిణీల వార్డు పక్కన గ్యాస్ సిలిండర్లతో వంట వార్పు చేస్తున్నారని, అనుకోని ప్రమాదం జరిగితే బాధ్యత ఎవరు వహిస్తారని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
ఈరోజు Tirupati ప్రసూతి హాస్పిటల్లో జరుగుతున్న అక్రమాలు ఎన్నో ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ వెళ్ళినప్పుడు కానీ ఏ విధమైన సమాధానం లేదు. కానీ అక్కడ ఈరోజు ఒక క్యాంటీన్, అనఫిషియల్ క్యాంటీన్, అంటే ఏ విధమైన ఆమోదం లేనటువంటి క్యాంటీను కలెక్టర్ గారు దానికి పర్మిషన్ ఇచ్చినారని చెప్పి అదేవిధంగా రన్ చేస్తున్నారు. అక్కడ గ్యాస్ సిలిండర్లు పెట్టుకొని ఎంతోమంది పేషెంట్లు డెలివరీ అయ్యేదానికి వచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ అయినా కూడా అక్కడే గ్యాస్ సిలిండర్లు పెట్టుకొని తినుబండారాలు వ్యాపారం చేసుకుంటున్నారు. అదేవిధంగా అక్కడే థర్డ్ ఫ్లోర్లో పీజీ హాస్టల్ కూడా రన్ చేస్తున్నారు. అసలు హాస్పిటల్ ఉండే కాడ పీజీ హాస్టల్ ఎందుకు రన్ చేస్తున్నారో మాకైతే తెలవటం లేదు. కానీ ఆ క్యాంటీన్కి పర్మిషన్లు ఎవరు ఇచ్చారో కూడా తెలియట్లేదు. కానీ ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. నర్సింగ్ వాళ్ళు ఇచ్చారంటారు. నర్సింగ్ వాళ్ళకి ఇచ్చిన నర్సింగ్ వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదండి, అది ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కి ఇచ్చారంటారు. ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ అంటే మాకేం సంబంధం, అక్కడ ఉండే పది మంది ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్. ఏవేవో వాళ్ళకి నచ్చిన విధంగా అడ్డమైన సాకులు చెప్పుకుంటూ వ్యాపారం చేస్తున్నారు. అదేవిధంగా అక్కడ సర్జికల్ ఐటమ్స్ అయితేమి మిగతా ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళ సొంత నర్సింగ్ హోమ్లకి వాటికి వీటికి తరలించుకుంటున్నారు. దీని మీద కలెక్టర్ గారు, హెచ్ హెచ్డిఎంసి హెచ్డిఓ గారు వీళ్ళందరూ కూడా దాని మీద ఎంక్వైరీ జరగాల, దాన్ని విజిలెన్స్ ఎంక్వైరీ చేపించి హాస్పిటల్ మీద పూర్తిగా ఎంక్వైరీ జరిగి నివేదిక తీసుకొని వాళ్ళని సూపరింటెండెంట్ గారి మీద చర్యలు తీసుకోవాలని. పాత సూపరింటెండెంట్ గారు పార్థసారథి గారు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ హవానే నడుస్తుంది ఇప్పటి వరకు కూడా. అదేవిధంగా ఇంతకు ముందు ఉన్నటువంటి యూడీసీ అయినటువంటి సుధీర్ గారు ఆయన చెప్పినదే ఇప్పుడు అక్కడ జరుగుతుంది. ఆడిట్ జరగాలంటే రెండు సంవత్సరాలు అవుతుందంట ఆడిట్ జరిగి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఆడిట్ జరగటానికి కూడా అతన్ని డిప్టే అతన్ని ట్రాన్స్ఫర్ చేస్తే అతన్ని డిప్యుటేషన్ మీద మళ్ళీ తీసుకొని వచ్చి వాళ్ళ అక్కడ ఏమైతే అవినీతి జరిగిందో ఆ అవినీతులన్నీ కప్పిపెట్టుకోవటానికి అతన్ని మళ్ళీ తీసుకొని ఇప్పుడు మళ్ళీ అతను రిలీవ్ చేస్తున్నారు. ఇంతవరకు ఇప్పుడు ఉన్నటువంటి క్లర్కులకు కానీ ఎల్డీసీలకు కానీ యూడీసీలకు కానీ వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పడం కానీ ఫైల్స్ కానీ ఇంతవరకు ఇవ్వలేదు. వీటి మీద పూర్తిగా ఎంక్వైరీ జరగాలి. విజిలెన్స్ విజిలెన్స్ ఎంక్వైరీ చేసి నివేదిక కలెక్టర్ గారికి లేని పక్షంలో మేము Congress party తరఫున భారీ ఎత్తున దీన్ని ధర్నా చేస్తాం. జై Congress.